అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను. అలాగే మా శ్రీ తల్లి మీకు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా మళ్ళీ కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజు పండగ, ఈరోజు సోమవారం, మంగళవారం, బుధవారం ఏటలు కోస్తాము. అయితే ఇగోండి పండగ భాగంగా మంచి కోలాహలం, చుట్టాలు అందరూ వచ్చారు. ఇప్పుడు గీతమ్మ ప్రదక్షిణ అయితే చాలా బాగుంటుందండి, కోలాటం గట్ట వేస్తారు. కనుక మీరందరూ వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇప్పుడు మీకు మేకప్ అవుతున్న గీతమ్మని అయితే నేను చూపిస్తాను. ఇగోండి చూడండి మా గీతమ్మ చేయి కిందకి దించినానా. గీతమ్మ అయితే వచ్చేసి కోలాటం ఆడడానికి రాధా వేషం వేస్తుందండి. మధ్యలో రాధ ఉంటుంది, కృష్ణుడు ఉంటారు. ఆ భాగంగా మన గీతమ్మ వచ్చేసి రాధా పోర్షన్ అయితే వేయబోతుంది. ఇప్పుడు ఆ చెవిట్లను అయితే బాగాలేదంట. ఇగోండి మీకు దగ్గరలో చూపిస్తాను. నాకు కూడా నచ్చలేదు ఇది. రాధ అంటే రాధ ఉండాలి కదా నాన్న. ఇగో వాళ్ళ అక్క జ్యోత్స్న అక్క ఏమొచ్చేసి వేరేది మార్చేస్తుంది. ఇది నాన్న ఇటు సైడ్ చూపించు, చెవిట్లో నాలుగు. వెరీ గుడ్, అది రాధమ్మ అంటే. పెట్టినా అది పెట్టరా బంగారం.
ఎక్కువైతే
Very good, very good.
రాదట వేజేటాడు.
దిగునా వీడియో అమ్మా జ్యోత్స్న ఇటు అలా పెట్టు, వీడియో కనిపించట్లేదు కదా. ఒకసారి చూపించు చూడమ్మా బంగారం ఇటు చూడు.
సరే పెట్టరా బుట్ట చూడు.
అది ఈ చెట్లో బాగున్నాయి నాన్న, చాలా బాగున్నాయి.
సరే సరే
మా గీతం మేకప్ ఎలా ఉందో మీరందరూ ఒక లైక్ ఇచ్చి అలాగే కామెంట్ చేయండి. గీతం మేకప్ ఎలా ఉన్నది, బాగున్నట్టయితే బాగుందని చెప్పండి, లేదంటే బాగాలేదని చెప్పండి. ఏదైనా ఉంటే లోటుపాటు. గాజులు చూపించినా ఇలా పైకి ఇలాగ ఇలా చూపించాలి, ఇలాగ ఇలాగ రెండు చేతులు. చాలా బాగున్నాయి కదమ్మా గాజులు. సోకులు చేయడం అంటే మా గీతంకి చాలా ఇష్టం.
కింద కొంకు వేసి అమ్మ,
అమ్మా విభూతి పెట్టుకున్నావా? అమ్మా ఇల్లమ్మా విభూతి పెట్టెళ్ళు, ముట్టేస్తావే నువ్వు దగ్గర. అమ్మా విభూతి రాసిరా, విభూతి రాసి పెట్టమ్మా, విభూతి పెట్టు, దృష్టి దోషం అలా పెట్టు.
కింద కొంకు పెట్టమ్మ.
ఆ పాపిడి మీద పెట్టు
చెట్లు అని మరి పంచి నీకైపోయింది.
రా,
అక్కడ పెట్టలే.
కింద పెట్టు, కింద పెట్టు, ఇంకా కింద పెట్టమ్మా, ఆ కింద పెట్టు, ఆ బొట్టు కింద ఆ పాపిడి మీద సెంటర్ పెట్టాలి.
అయ్యగారే కరెక్ట్, అయ్యగారే కరెక్ట్.
ఆంజనేయులు మరొద్దులే, పెట్టు, అలా పెట్టు.
కృష్ణుడు.
అలాగ అడ్డం గీయాలి నాన్న, అడ్డగా.
ఏ కృష్ణుడు పంచి
ఇగో కృష్ణుడు అయితే రెడీ అయిపోయాడు. ఒరే అమ్మా ఇంకా కృష్ణుడేమొచ్చేసి తయారైపోయాడండి, నెమలి పింఛం పెట్టి. హే కృష్ణ, బాగుంది. అలా నిల్చారు, అలా నిల్చో, అక్కడ నిల్చో, నిల్చో, గీతం దగ్గర నిల్చో. ఏయ్ ఇగోండి, కృష్ణుడు అయితే రెడీ అయిపోయాడు. లోకి, గీతమ్మ, రాధ.
లాల్చి తీసిరా, లాల్చి తీసిరా, ఎవరు చెప్పారు నీకు లాల్చి?
ఈరోజు అయితే వర్షం పడ్డదండి, గాలి వాన బాగా పడ్డది. ఇప్పుడు వచ్చాయి ఘటాలు చూడండి. వర్షం ఇంకా చిన్న చినుకులు పడుతున్నాయి. అటు వెళ్ళాయి. మళ్ళీ పూటి ఘటాలు ఎప్పుడు వస్తాయో తెలియవు. వర్షం అయితే గాలి మేఘం బాగా లెగిసింది.
ఓరు కృష్ణ, అలా అక్కడికి వెళ్ళు, అలాగే వెళ్తుండాలి నువ్వు. కరెంట్ ఆరిపోయింది, పెద్ద వర్షం కురిసింది కాబట్టి కరెంట్ లేదు. చాలా పెద్ద వర్షం అయితే కురిసింది. హుషారుగా హుషారుగా, అది అవసరం ఉండాల, అదే అదే. ఎర్రే మొత్తానికి కరెంట్ ఉంటే బాగున్ను. నాకు కొట్టేసినట్టు ఉందిరా. నాకు ఎక్కువసేపు పెడితే కాపీరైట్ పడిపోద్ది. గీత మిట్టు చూడు,
హలో, ఎక్స్క్యూజ్ మీ, పిన్నేసి ఉంటాయి కదా, ఎవరి దగ్గర లేదా?
చూడు.
నోటు జాగ్రత్త.
వెనక్కెళ్ళండి వెనక్కెళ్ళండి.
వెనక వెనకరే పరిగె.
మా సీతాండి మా.
కృష్ణుడు కదిలిపోయాడు.
ఏ ఆపండి, వెళ్ళేస్తాను, సైడ్ ఇచ్చండి. మళ్ళీ ఓకే. మజ్జిగలు అందరు నీటి తాగండి, మజ్జిగ అందరు. అమ్మా అరే మజ్జిగ తాగు అమ్మా, మజ్జిగ తాగేశారు కదా అందరూ, తాగండి తాగండి. అమ్మా నీవేమ్మా తాగేసావా? కావాలా? ఒరే అత్తగా కొన్న అత్తకట్ట పట్టుకో
లేవురా గలాసులు, గలాసులు లేవు, గలాసులు లేవండి.
అక్క, గ్లాసులు అయిపోయినాయి, ఇగో దాంట్లో పోస్తాను. సరే అత్తకేసి అత్తకేసి కొంచెం ఏ మూతులే ఇలా చెయ్య.
అందుకే
ఇలాగ వచ్చేయండి అమ్మా, ఇలా వెళ్ళండి ముందు, మీరు వెళ్ళండి.
ఈ సాంగ్ పెడితే కాపీరైట్ పడిపోద్ది. కానీ జనం చాలా ఫుల్గా వచ్చారు, కానీ కాకపోతే వర్షం కారణంగా లైట్ లేదు కదా వదిన. ఇగోండి మా మేడం, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మేడం ప్రోత్బలంతో ఇవన్నీ అయింది. ఈ సారు, సార్ హాయ్ చెప్పండి. Thank you sir.